ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్, ఆలీ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ గా ఉండేవారు. ఇక పవన్ కళ్యాణ్ తాను నటించే ప్రతి సినిమాలో ఆలీ కోసం సపరేట్ గా ఒక క్యారెక్టర్ ని కూడా డిజైన్ చేయించేవాడు. ఆలీ లేకుండా తను సినిమా చేయలేను అని చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఇక వీళ్ల ఫ్రెండ్షిప్ గురించి ఇండస్ట్రీ మొత్తం చాలా బాగా చెప్పుకునేవారు. అలాగే కొంతమంది వీళ్ల ఫ్రెండ్షిప్ ని చూసి కుళ్ళుకునేవారు. ఇక ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ janasena అనే రాజకీయ పార్టీని పెట్టి రాజకీయంగా ముందుకు కదులుతున్న సమయంలో ఆలీ పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేయకుండా వైసీపీ పార్టీలో చేరాడు. ఇక దాంతో అలీ అప్పుడు చాలా విమర్శలను కూడా ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ ఆలీ మీద ఏ రకంగానూ స్పందించలేదు. ఆలీ వైసీపీ పార్టీలో ఏదో ఒక గొప్ప పదవి ఇస్తారని ఆశపడి ఆ పార్టీలో చేరాడు అంటూ అప్పట్లో నెటిజన్లు కామెంట్లు చేశారు. కానీ అక్కడ ఆశించిన మేరకు ఆలీకి అవకాశం దొరక్కపోయేసరికి ప్రస్తుతం మళ్లీ పవన్ కళ్యాణ్ పార్టీలో చేరాలని చూస్తున్నట్లుగా కొంతమంది రాజకీయవేత్తల నుంచి కూడా సమాచారం అయితే అందుతోంది. ఇక ఇది తెలిసిన పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం ఆలీని పార్టీలోకి రానిచ్చే ప్రసక్తే లేదు అంటూ కామెంట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఎప్పుడైతే ఆలీ పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా వైసీపీ పార్టీలో చేరాడో అప్పటి నుంచి ఆయనకు సినిమా అవకాశాలు కూడా చాలా వరకు తగ్గాయి. ఆయన్ని పెద్దగా సినిమాల్లోకి కూడా తీసుకోవడం లేదు. ఇక దాంతో అటు రాజకీయంగా ఇటు సినీ కెరియర్ పరంగా భారీగా నష్టపోతున్న ఆలీ మొత్తానికైతే పవన్ కళ్యాణ్ దగ్గరికి రావాలని చూస్తున్నాడు అంటూ నెటిజన్ల నుంచి సమాచారం అయితే అందుతోంది. మరి ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడో తెలియాల్సి ఉంది.